Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ కరకరలాడే అలసంద బేడలతో వడలైతే తయారు చేసి చూపించబోతున్నాము. ఈ అలసంద బేడలతో వడలు చేసుకుంటే కరకరలాడుతూ చాలా రుచికరంగా అయితే ఉంటాయి. ఒక్కసారి చేశారంటే అస్సలు వదలరు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నానబెట్టిన అలసంద పప్పునైతే పొట్టు తీసేసి రాళ్ళు లేకుండా గాలించి నీళ్ళు లేకుండా వడకట్టుకొని మరీ ఇలా రోట్లో వేసుకోవాలి. అందులో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లము, 1 కేజీకి అయితే 2 ఇంచుల అల్లము పొట్టు తీసేసి వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా, అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని రుబ్బుకోవాలి. రోలు లేని వాళ్ళు గ్రైండర్లోనే వేసుకోవచ్చు, లేదంటే మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సర్ జార్లో వేసుకుంటే అంత టేస్టీగా ఉండవు, బాగానే ఉంటాయి. కానీ గ్రైండర్లో ఇలా రోట్లో రుబ్బుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా నలిగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రుబ్బుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, అవి నలిగితే సరిపోతాయి. నీళ్ళు అనేది అస్సలు వేయకూడదు. అందుకని మనం పప్పు అనేది వడపోతలో వేసేసి నీళ్ళు తేమ అనేది ఎక్కడా లేకుండా రోట్లో వేసుకొని రుబ్బుకోవాల్సి ఉంటుంది. ఇవి అలసందల్లో మనం ఉప్పు అలాగే ఉల్లిపాయలు వేయడం వల్ల అందులోంచి నీళ్ళు అనేది వస్తాయి. నీళ్ళు వేసారంటే జారుగా అయిపోతుంది, తర్వాత వడ వేసుకోవడం రాదు. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలి. తర్వాత పప్పు ఎంత ఉంటే అంత ఇదే విధంగా అలసంద పప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, అల్లం, అలాగే ఉల్లిపాయలు వేసేసి రుబ్బుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. అందులో ఇప్పుడు వరకు కొత్తిమీర, అలాగే పచ్చి కరివేపాకు చాలా ఇంపార్టెంట్ రెండు, అలాగే వంట సోడా కొద్దిగా వేయడం వల్ల క్రంచీగా వడలు అనేది బాగా వస్తాయి. వంట సోడా వేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనేది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేసి అలాగైనా చేసుకోండి, చాలా బాగుంటాయి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా వడలు తట్టి వేసుకుంటూ ఉండండి. ఒక పక్క మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. అలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ అలసంద వడలు అనేది మీరు తీసుకున్న పప్పుని బట్టి వడలు కూడా వస్తాయండి. వీటిల్లో అలసంద పప్పు పైన స్కిన్ ఉంటుంది కదా, అది బ్లాక్ స్కిన్ ఉంటే ఈ వడలు అనేది బాగా వస్తాయి, రెడ్ కన్నా కూడా. వీలైతే అవి దొరికితే అవి తెచ్చుకొని ఒక 5 గంటల పాటు నానబెట్టి తర్వాత ప్రాసెస్ మొత్తం ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే చికెను మటన్ గ్రేవీలోకి ఇవి అద్దుకొని తినండి, అస్సలు వదిలిపెట్టరు. కడప సైడ్ నాన్ వెజ్లోకి అయితే ఈ అలసంద వడలు అయితే చేసుకుంటారు. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే పల్లీ చట్నీ బాగుంటుంది, లేదా ఎర్రకారం, కడప సైడ్ చేసుకునే ఎర్రకారం కూడా బాగుంటుంది. పిండి మొత్తం ఇదే విధంగా వడలు తట్టి వేసుకుంటూ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు తాల్చుకొని ఒక పళ్ళెంలో కానీ లేదా బౌల్లో కానీ తీసి పెట్టుకోండి, రెడీ అయిపోతాయి. కడప సైడు ఫేమస్ అయిన ఈ అలసంద వడలు అయితే తయారు చేసి చూపించేశాను కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.